గోదావరి వ్యూ చూడండి, గోదావరి వ్యూ అయితే బాగుంటది. మనం ఇప్పుడు మురమళ్ళ బ్రిడ్జి దగ్గర ఉన్నాం, మురమళ్ళ గోదావరి బ్రిడ్జి దగ్గర ఉన్నాం. అయితే మనం కేసనకుర్రు పాలెం సంతకైతే వెళ్తాం అన్నమాట. కేసనకుర్రు పాలెం సంత అయితే చూపిస్తాను ఉదయాన్నే మాట ఇది. గోదావరి వ్యూ చూడండి, గోదావరి వ్యూ అయితే చాలా బాగుంటది. గోదావరి వ్యూ చూపిస్తాను చూడండి. కేసనకుర్రు పాలెం సంత వచ్చి ఉదయం ఆరు నాలుగు గంటల నుంచి అయితే జరుగుతుంది అంటండి. ఉదయం నాలుగు గంటల నుంచి పదోదిలోకి అయితే క్లోజ్ అయిపోతుంది అన్నమాట సంత. మీరు కేసనకుర్రు పాలెం సంత అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ఉన్నది గోదావరి అన్నమాట. కేసనకుర్రు పాలెంలో గోదావరి గోదావరి అయితే చూపిస్తాను ఫస్ట్ మీకు. గోదావరి చూసిన తర్వాత సంత, సంత పక్కనే గోదావరి పక్కనే సంత కూడానే, అది కూడా చూపిస్తాను. శివుణ్ణి అయితే చూడొచ్చు గోదావరి దగ్గర. రావి చెట్టు, గోదావరి పక్కన రావి చెట్టు ఉంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గోదావరి చూడండి, గోదావరి అయితే చూడొచ్చు మీరు. గోదావరి అయితే చూడండి, పడవలో చాలా ఎక్సలెంట్గా ఉంది. ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి. గోదావరి అండి ఇదంతా కూడా కేసనకుర్రు పాలెం గోదావరి చాలా చక్కగా ఉంది చూడండి. ఇవి పడవలు, ఇవన్నీ పడవలు అవి ఎంత బాగున్నాయో. వ్యూ అయితే సూపర్ ఉంది కదా. వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇక్కడ, చాలా చాలా బాగుంది కదా. అండి కేసనకుర్రు పాలెం సంతకైతే వచ్చాం మనం. సంత అయితే చూపిస్తాను, సంత అంతా కూడా చూడండి. అప్పుడు ఆయన వెళ్ళాడు కదా, ఆయన రోడ్డు మీద కంప ఉందన్నమాట. ఆ కంప రోడ్డు మీద కంట ఉంది, అది ఎవరో తీయట్లేదు, దాన్ని తప్పించుకుని వెళ్ళిపోతున్నారు కానీ ఎవరో తీయట్లేదు. ఆయన ఆగి ఆ కంప తీసి ఆ పక్కకేసి ఆయన అయితే వెళ్ళాడు అనమాట, వైట్ షర్ట్ వేసుకున్న ఆయన. ఆయన్ని ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐపోలవరం మండలం కేసనకుర్రు పాలెం, కేసనకుర్రు పాలెంలో లక్షవరం లక్షవరం అయితే గురువారం గురువారం అయితే సంత అయితే జరుగుతుందండి. ఉదయం ఆరు గంటల నుంచి ఆ తొమ్మిది గంటల దాకా జరుగుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటల దాకా జరుగుతుంది.
తమ్ముడు mutton ఎలాగా? ఎనిమిది వందలు కేజీ వచ్చి ఎనిమిది వందలా? ఏడు మాసం బ్రదర్ మాసం ఎలాగా? ఏట మాసం ఎనిమిది వందలు. కోడి మాసం బాయిలర్ ఎంత? రెండు అరవై. హార్న్ రెండు వందలా? కొరమేనా? ఒక్కసారి తెస్తాను. కొరమేనది ఎంత అది కొరమేనే? నూట యాభై రూపాయలు. ఎంత ఉంటుంది బరువు? అర కేజీ ఉంటుంది. ఇది అర కేజీ ఉంటుంది ఇప్పుడు. ఎంత అన్నా? నూట యాభై రూపాయలా? నూట యాభై రూపాయలు. అది ఎంత బాబా? అది ఎంత? కేజీ ఉంటుంది, మూడు వందలే అర కేజీ వచ్చి ఇప్పుడు అది కొరమేన వచ్చి ఏంటి కాలువదా? చెరువుది. కాల కొరమేన కూడా చెరువుదేనా? అది చేపలు చెరువే. ఎలా బాబాయ్ ఈ చేపలు? కింద కింద అలా చెప్పు అని చెప్పు.
వంద రూపాయలు చేస్తాం.
ఈ రెండు కలిపి వంద రూపాయలే. ఎంత ఉంటాయి బరువు అయ్యి? అర కేజీ ఉంటాయి. రెండు కలిపి అర కేజీ ఉంటాయా? ఎంతకన్నా వంద రూపాయలుగా? వంద రూపాయలు. ఇవి అంతేనా?
అయ్యండి
ఇవి ఏంటి బాబాయ్ చేపలు ఇవి? శిలావతులు. ఓకే. ఇవి చైనా కొరకు ఎంత ఇవి?
సైన కొరకులండి ఒకటి యాభై రూపాయలు.
ఒకటి యాభై రూపాయలు. బాబాయ్ అది ఏంటి బాబాయ్ చేప?
వచ్చండి.
బొచ్చా. ఎంతది? ఎంత బాబాయ్ అది?
రెండు వందలు వస్తున్నాండి, రెండు వందలు అండి,
రెండు వందలు. ఎంత ఉంటుంది బరువు?
తొమ్మిది వందలకు వస్తాను.
కేజీ తొమ్మిది వందల గ్రాములు వస్తుంది.
నేను ఫోన్ చేయను సత్మానకి
కంగారు పడదు, చిన్నగా
మీరు అలా కొప్పడాడుకోవాలి. తోట చెబుతామద్దా ఇంకా నేను ఉపయోగం
ఇచ్చే.
కేసులు పెద్దలు కదా.
మీ అంత కొట్టడం మరి చేపలు మీలాగా అలవ తక్కువ.
రెండు వందలు బాబు. అది బాగా వచ్చిన ముక్కలే.
నాలుగు ముక్కలు
ఓకే. బొచ్చు ఐదు వందలు బాబు. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది బాబాయ్?
నాలుగు కేజీలకు వస్తాను.
నాలుగు కేజీలు ఉంటుంది, ఐదు వందలు. ఇది ఇయ్యి ఈ సెలవత ఇయ్యి ఎంత?
వచ్చండి మూడు వంద ఇచ్చేస్తానండి.
ఇయ్యి మూడు వంద రూపాయలు. ఇయ్య ఇయ్యి ఇయ్యి రెండేసి వందలు.
అది రెండు వందలు.
బాబాయ్ బాగున్నావా?
బాగుంది.
ఈ ముక్కలు ఎలాగే? ఏంటి ముక్కలు అయ్యా?
గడ్డి చేప గడ్డి చేప వంద రూపాయలు
గడ్డి చేప ఓట వచ్చి వంద రూపాయలు. ఎన్ని ఉంటాయి ముక్కలు?
పది మొక్కలు ఉంటాయి.
బరువు ఎంత వస్తుంది?
బరువు ఏడు వందలు.
ఏడు వందల గ్రాములు వస్తాయి. ఇవన్నీ పది ముక్కలు ఉన్నాయా? ఓటాకు వచ్చి పది ముక్కలు ఉన్నాయి. బరువు అయితే ఏడు వందల గ్రాములు వస్తాయి, వంద రూపాయలు ఓట. ఓకే బాగుంది. తమ్ముడు నరికి చేప ఎంతది?
లేదనే లేదని తెచ్చుకున్నారు.
అదే నేను అడుగుతున్నా కదా, రెండు ఓటలా? ఇంకా చేపలు ఇవి
రెండు వందల యాభై నాలుగు వందలు.
ఏంటి? చెరువేనా? చెరువు చేపలు. ఓకే. ఏంటి బాబా చేప ఇది? మోసు. ఎంతది? ఎంత ఎంత బాబా ఇది? ఏడు వందలు. ఎన్ని ఎన్ని కేజీలు ఉంటది? ఐదు కేజీలు ఉంటాయి, ఏడు వందలే. ఇది బాబాయ్ బొచ్చు బొచ్చే నూట యాభై. ఇది సెలవత ఎంత బాబా ఇది? మూడు వందలు. ఇది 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 అంతే. ఇది ఏంటి చేప ఇది? ఎంత ఇది? రెండు యాభై. ఎన్ని కేజీలు ఉంటుంది బాబాయ్?
అదే రెండు కేజీలు.
రెండు కేజీలు. ఏంటి చేప తమ్ముడు? ఆలుగా.
ఇస్తారు కదా వెయ్యి రూపాయలు ముప్పై ఆరు నలభై నాలుగు ముప్పై ఆరు.
ఆలుగా ఎంత తమ్ముడు?
ఇది చెరుకు
రెండు వందలా? రెండు వందలు.
శనకే అవుతుంది. నా ఫోన్ నెంబర్ లేదు, నీ ఉందా నా నెంబరే? ఆ దగ్గర నెంబర్ వీళ్ళందరినీ బాగా సేన సేన
తమ్ముడు శనా శనా.
చేపలు ఏంటి?
బొచ్చనే సెలవు
బొచ్చు శిలావతులు చెరువుయే కదా. ఓకే, ఇది చెప్తాము ఎలాగే నూట అరవై నూట ఇరవయా?
బొచ్చనే నూట ఇరవై రూపాయలు.
ఓకే, ఇది వంద రూపాయలు.
అది వంద రూపాయలు.
ఇది ఇది వంద.
అది వంద రూపాయలు.
ఇది వంద రూపాయలు.
అది వంద రూపాయలు. ఇది నూట యాభై రూపాయలు.
ఇది నూట యాభై శిలావతి. ఈ బొచ్చులు ఎన్ని కేజీలు ఉంటాయి?
ఏమన్నా ఇది ఎనిమిది వందల గ్రాములు వస్తుంది.
బొచ్చులు ఎన్ని కేజీలు ఉంటాయి? రెండు ఎనిమిది వందలు కేజీ దగ్గరలో వస్తాయి.
ఎనిమిది వందల
ఎంత ఇది?
ఇది వంద రూపాయలు.
వంద రూపాయలు. కేసనకుర్రు పాలెంలో అయితే మన కేసనకుర్రు పాలెంలో అయితే చెరువు చేపలు అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. ఆ చాలా చేపలు చేపలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి. రేట్లు కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి చేపలు. చూడొచ్చు మీరు. ఆ కేజీ వచ్చి నూట అరవై రూపాయలు అయితే తీసుకుంటారండి. కేజీ చేప నూట అరవై రూపాయలు అంటే తీసుకుంటారండి.
నెంబర్ వన్ ఉంటుంది కటింగ్.
చాలా బాగా ఖర్చు చేస్తున్నావు తమ్ముడు ఇయ్యి చేపల.
చేపలు కావాలా? చేపలు కావాలా?
బాబు ఆటో ఉందా?
మనకంటే మనకంటే
ఇప్పుడు ఎంత ఎంత అయ్యి?
అయ్యానే రెండు వందల రూపాయలు ఇవ్వాలి.
ఈ రెండు వందల రూపాయలే ఆ చేప మొత్తం అన్ని ముక్కలు ఉన్నాయి.
ఆలు ముక్కలు
ఆలుగు ముక్కలే ఆలుగు.
మాట నేను అత్తమాట తిరుగుతూనే ఉంటాను సంవత్సరాలకి. వాళ్ళే తిరగరు.
తమ్ముడు ఎలాగా ఈ చేపలు?
ఇది గడిచేప వంద రూపాయలు.
వంద రూపాయలు గడ్డి చేప ఓట. ఇది పెద్ద చేప ఏంటిది?
ఇది గడిచేప.
గడ్డి చేప. ఈ గడ్డి చేప ఎంత తమ్ముడు ఇది?
ఇదేనా వెయ్యి రూపాయలు చెప్తారన్నా.
వెయ్యి రూపాయలు చెప్తావు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇదన్నా నాలుగు కిలో వస్తుంది.
ఇప్పుడు ఇది ఐదు కేజీలు వస్తుందా, నాలుగు కేజీలు వస్తుందా?
మూడున్నర నాలుగు కిలో
నాలుగు కేజీలు వస్తుంది. ఫైనల్ ఎంతకి ఇస్తావు?
అది ఆరు వందలు ఏడు వందలు
ఆరు వందలు, ఆరు వందలు ఏడు వందలు అంటే ఆరు వందలకైతే ఇస్తావు ఫైనల్.
పైన ఆరు వందలు
ఆరు వందలు నాలుగు కేజీల చేప ఆరు వందలు అంటండి. ఈ వాట ఎంత?
వంద రూపాయలు.
వంద రూపాయలు. ఇది శిలవతి
అనే ఎన్ని
శిలవతి మూడు వందలు పడుతుంది శిలవతి.
అది మూడు వందలు పడుతుంది.
ఎంత ఉంటుంది బరువు?
అది నూట యాభై రెండు కిలో వస్తుంది.
బరువు ఎంత ఉంటుంది? మూడు వేలు వస్తుంది. ఇది
అది కిలో వస్తుంది నూట యాభై నూట యాభై
నూట యాభై నూట యాభై కిలో.
గడ్డ ముక్కమంట
బాబా చేపలేండి బాబా ఇయ్యి?
అవి సెలవుతులండి బొచ్చండి.
శిలవతులు బొచ్చులు. ఇప్పుడు ఏంటి శిలావతులు?
ఈ సెలవుతులే
ఎంత బాబా ఇయ్యి?
నూట యాభై చెప్తున్నాను, వంద పడుతున్నాను.
నూట యాభై చెప్తున్నా, వందకైతే ఇస్తావా ఒకటిని? ఈ ఈ ముక్కలు నూట యాభై రూపాయల ముక్కలు ఇవి.
నూట యాభై
ఇవి వంద రూపాయలు ఒకటిని.
ఉన్నది.
శిలావతులు బాబా ఇయ్యి ఇవి ఎలా పడతాయి బాబా?
ఇది నూట యాభై పడుతుందన్న.
ఇది బొచ్చిది,
బొచ్చు
బొచ్చిది నూట యాభై పడుతుందా? ఇది ఇది నూట యాభై, ఈ వంద, ఇది వంద వంద నూట ముప్పయా?
ఇది వంద పడుతుంది. నూట ముప్పై పడుతుంది. అవి అయితే వంద పడుతుంది.
ఇవి అయితే వంద వేసి పడుతుంది.
తమ్ముడు చేపలు ఏంటివి?
ఈ కట్ల అన్న, ఇది కట్ల,
ఇలా చూడు ఒకసారి, ఇలా చూడు. చేపలు ఏంటివి? కట్ల.
ఈ మూడు కట్టలే బొచ్చది కట్ల అంటారు, కట్ల అంటారు.
అంటే ఈ బొచ్చులా కట్లా? ఆహా, బొచ్చునే కట్ల అంటారా? ఆహా, బొచ్చే కదా ఇది, బొచ్చు.
బొచ్చన్న
ఎంత ఇది?
వంద పడుతుంది.
వంద పడుతుంది. ఇవన్నీ వంద పడుతుంది.
మూడు వంద.
ఇవి ఏంటి?
ఇది ఎర్రమేని,
ఎర్రమీనా? ఎంత ఇయ్యి? ఇది ఎంత? ఇది నూట యాభై.
అది నూట యాభై రూపాయలు పడుతుంది.
ఇది ఇది వంద రూపాయలు.
అది నూట యాభై, ఇది వంద పడుతుంది.
ఎర్రమీన ఇవి
మూడు ఎర్రమేని, మూడు కట్టలు.
ఎర్రమీను కట్ల, మూడు కట్ల.
ఈ మూడు ఎర్రమేని, మూడు కట్టలు.
ఈ మూడు కట్ల, ఈ మూడు ఎర్రమీను. ఓకే. ఏంటి గోదావరి చేపల చెరువియా?
గోదావరి చేప.
గోదావరి చేప
గోదావరి చేపల. ఒకసారి చెప్తాండి. ఎంత ఉంది? ఎంత?
వంద రూపాయలు,
వంద రూపాయలు ఈ పరిగెలన్నీ. ఇవి యాభై రూపాయలు.
యాభై రూపాయలు, అవి అంతే.
ఇవి యాభై. ఆ రెండు పోగులు యాభై రూపాయలు. ఈ పోగు వచ్చి వంద రూపాయలే. ఈ ఏంటమ్మా చేపలు ఇవి?
దేనికోసం అండి?
యూట్యూబ్ ఎవరిది?
రూపాయలు.
Kesanakurru palem. Kesanakurru palem సంత యూట్యూబ్ లో అనమాట. ఇప్పుడు ఎలాగమ్మా ఈ చెరువియా గోదావరియా?
గోదావరి
గోదావరి చేపలు.
గోదావరి
ఈ గోదావరి రైలే ఎంతమ్మా ఇవి?
కిలో రెండు వందలు.
ఈ మొత్తం ఎంత?
అవి అలాగ వంద.
అలా వంద రూపాయలు ఈ చేపలు. ఈ రైలన్నీ కలిపి వంద రూపాయలే. ఇయ్యమ్మా
ఈ రెండు కలిపి మూడు వందలు.
ఈ పెద్ద చేప ఎంత?
అది ఒకటి ఐదు వందలు,
ఇది ఒకటి ఐదు వందలు. ఇది రెండు నాలుగు వందలు.
నాలుగు వందలు,
ఈ పెద్ద చేప ఒకటి ఐదు వందలు చెప్పు. ఇప్పుడు ఫైనల్ మూడు వందలకి వేస్తావు. ఈ రెండు చేపలు
మూడు వందలకి వేస్తాం.
మూడు వందలకి వేస్తావు రెండు. ఓకే. చింతకూర ఎంతమ్మా? యాభై రూపాయలు పోగు మొత్తం ఇదంతా కలిపి.
యాభై.
చింతకూర అయితే చాలా బాగుందండి. ఆ కేసనకుర్రు పాలెం సంతలోనైతే లక్షవరం లక్షవరం ఉదయం అయితే జరుగుతుందండి. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సంత ఉంటుందండి. ఈ సంతలో చింతకూర అయితే ఉందండి, ఫ్రెష్ గానే చాలా బాగుంది. యాభై రూపాయలకి ఎంత చింతకూర అయితే పెడుతున్నారు. అలాగే గోదావరి చేపలు కూడా చాలా తక్కువ రేట్లో ఉంది. సంత అయితే చాలా బాగుంది. fish అయితే మాత్రం అన్ని కూడా రేట్లు అయితే చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. చూడొచ్చు మీరు. ఒకసారి చెప్పమ్మా, ఏంటి
మొదలు యాభై గోదావరి.
ఇవి? గోదావరియా? అన్ని గోదావరియా?
ఈ గోదావరి
ఈ గోదావరి ఏంటమ్మా ఇవి?
ఈ సుక్కలని యాభై.
సుక్కలు ఎంతమ్మా పోగాయి? యాభై. ఇయ్యమ్మా యాభై మొదళ్ళు.
అవి యాభై మొదళ్ళు, మెత్తళ్ళు యాభై గోదావరి.
ఇయ్యమ్మా మెత్తలు, మెత్తలు యాభై గోదావరి. ఈ యాభైయే.
ఈ యాభై యాభై
ఇవన్నీ పరిగెలన్నీ యాభైయే. ఈ యాభైయే. ఇయ్యి
యాభై రైలు గోదావరి
యాభై. ఇయ్యి జల్లలు యాభై.
జల్లలు యాభై.
ఇవన్నీ యాభై. ఇక్కడ సంత అయితే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటలతో క్లోజ్ అయిపోతుందండి. ఉదయం పూటే సంత మాట. ఇక్కడ లక్షవరం లక్షవరం అయితే గురువారం గురువారం అయితే జరుగుతుంది సంత. మీరైతే సంత అయితే చూపించాను, సంత కూడా చూడండి.
కూరగాయలు అయితే ఉన్నాయండి. కూరగాయల రేట్లు పోగు వచ్చి పది రూపాయలు అంటండి. పోగు అయితే చూపిస్తాను మీకు. ఈ పోగు వచ్చి పది రూపాయలు అంటండి. ఇవన్నీ కూడా పదిహేను రూపాయలు అంట. ఇవన్నీ పదిహేను రూపాయలు. ఇక్కడ ఈ మాత్రం ఇరవై రూపాయలు అంట.
ఇక్కడ నుంచి వద్దులేక ఇరవై అండి, ఇరవై అండి.
ఇరవై అండి. ఇవన్నీ ఇరవై,
ఆ బెండకాయలు అయ్యి ఇరవై, బెండకాయలు ఇరవై,
ఇవన్నీ ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా చిన్న ఇవన్నీ పది పది రూపాయలు.
ఈ టమాటాలు ఇరవై, ఆ టమాటాలు పదే.
ఓకే అండి. తీసానండి తీసాను. బాబాయ్ బెల్లం ఎలాగ బాబాయ్? బెల్లం ఎలాగా? కేజీ యాభై రూపాయలు. ఏంటి బాబాయ్ బెల్లం ఇది? చెరుకు బెల్లం. కేజీ యాభై రూపాయలా? కేజీ యాభై. ఈ బాబాయ్ ఇదంతేనా? ఇదంతే. చింతపండు ఎలా బాబాయ్? వంద కేజీ. అవి
ఎల్లుల్లిపాయల ఎల్లుల్లిపాయలు నూట నలభై.
నూట నలభై కేజీ. సంత సంత అయితే క్లోజ్ అయిపోతుందండి. సంత ఇంకా పది గంటలతో అయితే క్లోజ్ అంట. తొమ్మిది సంత ఆరు గంటల నుంచి పది గంటలు, నాలుగు గంటల నుంచి సంత ఉంటది.
పది గంటలతో లాస్ట్ అండి. పొద్దున్న నాలుగింటి అండి, నాలుగింటి
ఎన్ని గంటలతో క్లోజు?
పదిహేను
పది పదిన్నర దాకా క్లోజ్ అండి.
పది అయితే క్లోజ్. ఇప్పుడైతే క్లోజ్ అయిపోయిందంటే సంత అయిపోయినట్టే. తొమ్మిదిన్నర అయింది, అయిపోయినట్టే అయిపోయినట్టే అండి.
అరగంటలో గంట అయిపోయింది.
అండి ఆనపకాయ వచ్చి ఇరవై రూపాయలు. ఈ వంకాయలు ఎలాగండి?
కేజీ నలభై.
కేజీ నలభై వంకాయలు.
ఇవాళ నలభై ఇవాళ
బెండకాయలండి నలభై అండి కేజీ. బెండకాయలు కూడా నలభై. ములక్కడండి
కేజీ అరవై.
అరవై. దొండకాయలండి? దొండకాయలు ఎంత బాబు?
ముప్పై కేజీ.
కేజీ ముప్పై దొండకాయలు. అవండి క్యారెట్?
క్యారెట్ అరవై కేజీ.
క్యారెట్ బీట్రూట్ అదండి క్యాప్సికమ్ ఎనభై.
ఎనభై అండి.
టమాటాలండి అరవై.
టమాటా అరవై అండి.
బంగాళదుంపలండి?
నలభై.
పొట్లకాయ అండి ఇరవై కాయ.
ఇరవై కాయ.
తమ్ముడు ఎలాగేవి? బంగినపల్లి అవి ఎలాగేవి? పరక పరక ఎంత? పరకొచ్చి నూట యాభై రూపాయలు. అవన్నీ కూడా ఈ పరకొచ్చి నూట యాభై రూపాయలు అంటండి. ఫైనల్ ఎంత తమ్ముడు?
వంద రూపాయలు పడుతుంది.
ఫైనల్ వంద రూపాయలు పడుతుంది. బంగినపల్లి మొత్తం అన్ని కూడా. అవినికాయలు తమ్ముడు? అవినియేనా ముదరకాయలు? బాబాయ్ మీ ఇయ్యాల ఎలాగా రేటు ఇవి?
రసాలండి
రసాలు ఎంత ఎంత బాబాయ్?
వంద రూపాయలు పడితే రెండు వందలు అమ్మేమండి.
ఇవి రసాలు వంద రూపాయలు పడతాయి.
వందండి పరకండి.
మొత్తం పరకయ్యే పరకొచ్చి వంద రూపాయలు రసాలు. ఈ బాబా ఇవన్నీ అంతేనా? ఈ బంగిన పిల్ల ఎంత బాబాయ్?
బంగినపల్లి అండి. ఇది ఇది వంద రూపాయలు పడుతుంది.
ఇది వంద. అయ్యి పెద్దకాయలు రెండు వందలు పడుతాయి.
పెద్ద అయితే రెండు వందలు పడుతుంది.
ఏ ఇప్పుడు ఇంకా కనమాయన్ని ఈ నూట యాభై రూపాయలు పడతాయి.
అయితే నూట యాభై పడుతుంది.
బాబాయ్ బెల్లం ఎలా బాబాయ్? కేజీ యాభై రూపాయలా? ఇది ఇది ఎర్రగా ఉంది, ఇది ఎలా ఉంది? నల్లగా ఉందండి బాబాయ్?
బెల్లం ఈ రెండు రంగు కట్టి
ఆహా, ఇది రంగు వేస్తారా? ఓకే, చెరుకు బెల్లం. ఈ పాత బెల్లం ఎంత బాబాయ్?
ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు కేజీ. కేసనకుర్రు పాలెం సంత అయితే బాగుందండి. మొత్తం సంత అంతా కూడా సంత అయితే క్లోజ్ అయిపోతుంది. అంటే టైం అయిపోయింది, తొమ్మిదిన్నర అయిపోయింది అనమాట. ఉదయం నాలుగు గంటల నుంచి ఉంటదంట సంత. ఆ గురువారం గురువారం అయితే సంత అయితే జరుగుతుందండి. ఇది వారపు సంత అన్నమాట. ఇప్పుడైతే సంత అయితే క్లోజ్ అయిపోతుంది చూడండి. బ్రదర్ ఎలాగా మా మామిడికాయలు పరకొచ్చి నూట యాభై రూపాయలు అన్ని పరకొచ్చి నూట యాభై రూపాయలే.
నూట యాభై అండి పరక.
బంగినపల్లి ఎన్ని అన్నీ ఇవన్నీ బంగినపల్లి.
ఇవన్నీ బంగినపల్లి అండి.
కేసనకుర్రు పాలెం సంతలు అయితే బంగినపల్లి మామిడిపళ్ళు అయితే చాలా తక్కువ రేట్లు ఉన్నాయండి. వంద రూపాయలు పరకొచ్చి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అలా ఉన్నాయి. మామిడికాయలు అయితే చాలా బాగుంది. ఇవన్నీ బంగినపల్లి.
ఇక్కడ నుంచి ఇవన్నీ రెండు వందలు.
ఇక్కడ నుంచి ఇవన్నీ రెండు వందల బాబా, రెండు వందలు ఇవన్నీ.
ఇవన్నీ రెండు వందలు.
తాతయ్య అరటిపళ్ళు ఎలాగా? కాదు కాదు, అత్తం వచ్చి ముప్పై రూపాయలా? అత్తం వచ్చి ముప్పై రూపాయలు అంటండి ఇవి అరటిపళ్ళు. ఈ కొబ్బరి ఇయ్యే అమృత పని ఇయ్యి ఎంత ఇయ్యి?
యాభై అదా యాభై.
అత్తం వచ్చి యాభై రూపాయలు. ఇవి అయితే కొబ్బరి అయితే ముప్పై రూపాయలా? ముప్పై రూపాయలు. బాబా ఏంటి మామిడికాయలు ఇయ్యి?
బంగినపల్లి అండి.
బంగినపల్లి చాలా.
పాపరాజు గోవా, పాపరాజు గోవా, పాపరాజు గోవా.
పాపారాజు పాపారాజు గోవా బంగినపల్లి.
బంగినపల్లి. విమాన పసందు, విమాన పసంద్,
ఏమానా విమాన పసంద్ ఒకసారి చూపించాయి.
విమాన పసంద్,
అది విమాన పసందా అంటే బంగినపల్లినా?
విమాన పసంద్ వేరండి.
వేరా?
ఇది పాపరాజు గోవా అండి,
ఆహా, ఇది పాపారాజు గోవా.
గోవా అండి, గోవా అండి.
ఒక పాపారాజు గోవా. విమాన పసంద్ అన్నావు కదా, అది అది విమాన పసంద్.
విమాన పసంద్ అండి ఇది.
బంగినపల్లి కాదు, అది వేరే.
బంగినపల్లి అండి ఇది.
ఇది బంగినపల్లి. ఆహా, ఈ బంగినపల్లి కాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయా?
ఇంకా పెద్ద అమ్మానండి, ఇంకా పెద్ద అమ్మాను, ఇంకా చిన్న అమ్మ, ఇంకా పెద్ద అమ్మ, ఈ గాని పెద్ద అమ్మ.
అయ్యి బాబు చాలా పెద్దగా ఉన్నాయి ఇది. ఇంకా పెద్దయా?
ఓయమ్మా, ఇవి ఎంత బాబాయ్? ఇవి ఓకే, ఇది పరకొచ్చి ఆరు వందలా?
ఆరు వందలండి. ఆరు వందలు.
పరకొచ్చి ఆరు వందలా ఈ బాబాయ్?
ఈ పదిహేను ఒకటి అండి. ఇవి అయితే నూట యాభై అండి.
ఓకే.
ఎంత వేసాడు?
టీ
రసాలు కాదండి.
అవి ఎంతకి ఇచ్చావు బాబాయ్?
ఐదు వందలండి.
ఐదు వందలకి ఇచ్చావా? ఇప్పుడు ఎంత ఇవి?
ఐదు నూట యాభై.
నూట యాభై రూపాయలు. ఇవన్నీ నూట యాభై. ఇంకా ఈ రెండు వందలా బాబా?
ఐదు రెండు వందలండి.
కూరగాయల రేట్లు తక్కువ ఎక్కువ? ఏమైనా కేజీ నలభై రూపాయలే. మొత్తం ఏమైనా నలభై రూపాయలు. కేసనకుర్రు పాలెం అయితే సంత అయితే బాగుందండి, ఇది చాలా చక్కగా ఉంది.
నేను ఇంకా పెందలకాడ రావాలి. ఎన్ని గంటలకు వస్తే బాగా బాగా ఫుల్ జనం టికెట్లు ఆడుతుంటారు.
ఎనిమిది గంటలకు రావాలి బాబా? ఎనిమిది గంటలకు రావాలా? ఎనిమిది గంటలకు వస్తే బోలు జనం ఉంటారా?
టికెట్లు ఆడుకో జనం ఉంటారు. దుకాణాలు అయ్యి ఉంటాయి జనం కానీ.
అయితే కొంచెం ఒక అరగంట లేట్ అండి, ఎనిమిది గంటలకైతే రావాలంట. నేను ఎనిమిది గంటలకు వచ్చాను, fish market తీసాను అనమాట. ఆ fish market తీసాను, fish market తీసాను లోపల. ఎనిమిది గంటలకు వచ్చాను, గంటలకు వచ్చాను, fish market తీసాను, అందుకే లేట్ అయింది. ఇక్కడ fish market తీసుకున్నాను, తీసుకుని ఇక్కడ కొద్దిలోకి అయితే తొమ్మిదిన్నర అయిపోయింది మార్కెట్. ఇప్పుడైతే క్లోజింగ్ టైం అన్నమాట, పది రోజులకైతే క్లోజ్ చేస్తారంటండి.
అవన్నీ తీసి మామూలుగా పెడితే కానీ నువ్వే నేను చెప్తాను రేట్లు అవి ఇవి ఈ రేట్ అయితే ఇచ్చేస్తారు, పలానా దిక్కు నీ ఫామ్ అన్నారని చెప్తుంది.
ఓకే ఓకే ఓకే. బ్రదర్ నమ్మకాలు ఎలాగా? డజన్ వచ్చి పదిహేను రూపాయలే. ఈ మామిడికాయలు వంద రూపాయలు పరకే. ఓకే. మొత్తం అన్ని కూడా తీస్తున్నాను, అన్ని రకాల మొత్తం లొకేషన్స్ మొత్తం అన్ని కూడా తీస్తున్నాను మీకు. అన్ని రకాల వీడియోలు అయితే నేను యూట్యూబ్లో పెడతాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ కూడా కంపల్సరీ. అయితే చూడండి, ఇప్పుడు మనం అయితే ఏటిగుట్టు దగ్గర ఏటిగుట్టు మీద ఉన్నమాట. ఏటిగుట్టు పైన.